విండ్రోస్ విధానం ద్వారా సేంద్రియ ఎరువుల తయారీపై Kavali మున్సిపల్ కమిషనర్ శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. Kavali పట్టణ ఉత్తర శివారులో ఉన్న డంపింగ్ యార్డులో ఈ కార్యక్రమాన్ని Kavali మున్సిపల్ కమిషనర్ నిర్వహించారు. ఈ సందర్భంగా విండ్రోస్ విధానంలో సేంద్రియ ఎరువులు ఎలా తయారనే దానిపై సంబంధిత వార్డు సెక్రటరీలకు అవగాహన కార్యక్రమాన్ని కల్పించడం జరిగింది. ప్రతి వార్డులోనూ విండ్రోస్ విధానం ద్వారా సేంద్రియ ఎరువుల తయారీని చేపట్టనున్నట్లు మున్సిపల్ కమిషనర్ తెలిపారు.
తర్వాత ఐదవ పొరగా మళ్ళీ తడి చెత్త వేయాలి. దీనిపైన తడి చెత్త వేయాలి. తడి చెత్త ఎక్కువ వేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం పిట్టు కూడా తవ్వున్నాము. 12 బై 8 అడుగుల పొడుగు వెడల్పుతోటి పిట్టు తవ్వున్నాం. ఎందుకంటే దీంట్లో నుంచి వచ్చే లీచ్, ఆ చెత్త నుంచి మనకి తడి చెత్త నుంచి వచ్చే లీచ్ ద్రవము అక్కడే ఉంటే తొందరగా కుళ్ళుతుంటుంది. కాబట్టి ఆ ద్రవం బయటికి వెళ్ళకుండా ఉండటానికి మనము కొంచెం చిన్న పిట్లాగా తయారు చేసాం. ఇప్పుడు ఫస్ట్ మనం ఫస్ట్ లేయరు ఎండుటాకులు వేస్తాం. ఎండుటాకులు వేయాలి. ఇప్పుడు ఈ వెంగళరావు నగర్ ఏరియా వాళ్ళు ఎండుటాకులు సపరేట్ చేయొచ్చు కదా, మీకు ఎక్కువ వస్తాయి. తడి చెత్త రెండవ పొర వేసిన తర్వాత మూడవ చెత్త, మూడవ పొరగా పేపర్ ముక్కలు వేయాలి. మనకి ఇండ్లల్లో పేపర్లు కూడా వస్తుంటాయి, వాటన్నిటిని కూడా మనం సపరేట్ చేసుకొని పేపర్ ముక్కలు వాటిపైన వేయాలి. నాలుగవ పొర మన ఆవు పేడ, గేదె పేడ తోటి నీళ్లు చల్లాలి. ఇది మనకి కంపోస్టింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది, తొందరగా డికంపోజ్ అవ్వడానికి అవకాశం ఉంది.
ఉంది.
తర్వాత ఐదవ పొరగా మళ్ళీ తడి చెత్త వేయాలి. దీనిపైన తడి చెత్త వేయాలి. తడి చెత్త ఎక్కువ వేయాలి. గాలి వెళ్ళడానికి ఏరియేషన్ పైప్స్, దీనివల్ల మనకి తొందరగా కంపోస్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఏరియేషన్ పైప్స్ మధ్యలో హోల్స్ చేసి అడుగు వరకు పెడతాము. గాలి వెళ్ళడానికి ఆక్సిజన్ లాగా మనము ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకున్నట్టు దీనికి పనిచేస్తాయి. చల్లుతాం.